ఈరోజు ఒక సర్ప్రైజ్ అటాక్ చేసేవాడిని పాకిస్తాన్ మీద. ఎందుకంటే పాకిస్తాన్ నిన్న కూడా వాళ్ళు అఫీషియల్ ట్వీట్ చేశారు.
అవును. ఉమ్,
ఏం ట్వీట్ చేశారు తెలుసా? భారతదేశంలో 7వ తారీఖు సివిల్ మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళ దేశంలో 244 సివిల్ డిఫెన్స్ జిల్లాలో మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. ఈ డ్రిల్స్ అన్ని అయిపోయినాక 11వ తారీఖు 12వ తారీఖు చేస్తారని చెప్పి వాళ్ళు అఫీషియల్ ట్వీట్ చేశారు నిన్న.
ఉమ్, ఉమ్,
అంటే they are not prepared. అలా ప్రిపేర్డ్నెస్ లేకుండా చేసి దాడి చేశాం.
అవును. ఉమ్,
ఇది మన దేశ గొప్పతనం, మన త్రివిధ దళాలు, మన కేంద్ర ప్రభుత్వం యొక్క గొప్పతనం.
ఉమ్,
సర్ప్రైజ్ ఎలిమెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ శత్రువులు అలర్ట్ గా ఉన్నప్పుడు కాదు, వాడు అలర్ట్ గా లేనప్పుడు గోబ గుయ్యమని కొట్టామనుకోండి, ఆ దెబ్బ ఆ లెవెలే వేరుగా ఉంటది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా కొట్టేసరికి ఈ రోజు వాళ్ళకి అర్థం కావట్లేదు.
అవును.
అలాగే పాకిస్తాన్ ఈ రోజు అష్టదిగ్బంధనం అయిపోయింది సార్.
ఉమ్,
అష్టదిగ్బంధనం అన్ని విధాలుగా అష్టదిగ్బంధనం అయిపోయింది.
ఉమ్,
వాళ్ళకి ఉక్కిరి బిక్కిరి ఆటలేదు. ఎందుకంటే అనేకమైన సమస్యలు ఇందాక మిత్రులు రవికుమార్ గారు కూడా చెప్పారు, అనేకమైన సమస్యలు.
ఉమ్,
దానికి ఇందాక వారు చెప్పిన దానికి అదనంగా వాటర్ సమస్య, వాటర్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ దేశంలో కొన్ని జిల్లాల్లో వాటర్ దొరకని పరిస్థితి.
అవును.
మనం ఏదైతే సింధు జలాలను ఆపేసామో దాంతో అక్కడ 50 డిగ్రీలు పైచీలకు ఎండ, అక్కడ వాటర్ లేదు, ఎండిపోతుంది.
అవును. ఉమ్,
అలాగే మనం యుద్ధం కూడా చేయక్కర్లేదు, ఒక నెల రోజుల్లో ఉంటే చాలు, మొత్తం ఆ ప్రాంతం అంతా ఎడారి అయిపోతుంది.
ఎస్.
ఈ మే జూన్ మాసాలంటే పూర్తిగా ఎండ అక్కడ 50 డిగ్రీల పైన ఉంటది, మొత్తం ఎడారి అయిపోతుంది.
అవును.
అలాగే వాణిజ్యపరంగా వాళ్ళకి ఏం చేయలేని పరిస్థితి.
ఐఎంఎఫ్ కూడా రేపు డబ్బులు ఇవ్వట్లేదంట ఎల్లుండి మరి. ఉమ్.
ఐఎంఎఫ్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు.
ఐఎంఎఫ్ నుంచి కూడా ఎల్లుండి డబ్బులు ఇవ్వట్లేదు.
ఓ పక్కన బెలూచ్ ఆర్మీ ఎత్తెత్తు కొడుతున్నారు, ఎత్తెత్తు కొడుతుంటే వాళ్ళు చెప్పే సమాధానం లేదు.
అవును. ఉమ్, అవును.
ఖైబర్ పఖ్తూన్ వాళ్ళు ఎత్తెత్తు కొడుతున్నారు, వాళ్ళు వాళ్ళు మొక్కు తీసుకుపోతారు.
అవును. ఉమ్, అవును.
అలాగే సింధు స్టేట్ కు పంజాబ్ స్టేట్ కి మధ్య వాటర్ ఇద్దారు.
ఉమ్,
వాళ్ళు రెండు రాష్ట్రాలు కొట్టుకుంటే ఎలాగ మనకి అంటే మనం కొట్టుకోనుకోండి, తెలంగాణను సారీ తమిళనాడును కర్ణాటక మధ్య కావేరీ రివర్ సంబంధించి ఏదైతే కొన్ని ఉద్రిక్త పరిస్థితులు ఉంటాయో అంతకు 100 రెట్లు ఉద్రిక్త పరిస్థితి సింధు స్టేట్ కి పంజాబ్ స్టేట్ కి.
ఉమ్, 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 ఉమ్,
అలాగే అంతర్గతంగా ఆర్మీలో రిజిగ్నేషన్స్, ఆఫీసర్లు వందలాది మంది ఆఫీసర్ రిజిగ్నేషన్స్, వేలాది మంది సైనికుల రిజిగ్నేషన్స్.
అవును. ఉమ్, అవును.
ఎవరన్నా ఆర్మీని ఎలమంటే బాగుంటుంది, మేమెల్లా మాకేం పని చెప్పి అనే పరిస్థితి.
ఉమ్,
అలాగే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి సివిలియన్స్ కూడా, పౌరులు కూడా తిరగబడుతున్నారు.
అవును.
ఇదేంటి పరిస్థితి, ఎందుకు పని చేసాం, ఎవరు చేయమన్నారు, అక్కడ వెళ్ళి అక్కడ హిందువులు చంపాల్సిన అవసరం ఏంటి, ఇది మరి చేసింది ఆ జనరల్ మౌలానా మునీర్ చేశారు ఆ పని, ముందు అతను లేపేసేయండి అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్. ఆసే ఆసే మునేరు.
అక్కడ పౌరులు కూడా తిరగబడే పరిస్థితి ఉంది.
ఉమ్, అవును.
అతను కూడా అతను లేపాడు. సో అక్కడ అంతర్గతంగా అనేకమైన ఇబ్బందులు కూరుకుపోయాయి, ఆర్థికంగా ఇబ్బందులు, డబ్బులు లేవు.
ఆ,
అలాగే వాళ్ళకి యుద్ధ విమానాలు లేపడానికి పెట్రోల్ లేదు, ఫ్యూల్ కూడా లేదని చెప్పేసి అంతర్జాతీయ పత్రికలు రాస్తున్నాయి.
ఉమ్, అవును.
మనం చెప్తాం కాదు, అంతర్జాతీయ పత్రికలు, అలాగే వాళ్ళ పత్రిక డాన్ అనే పత్రిక కూడా 4 రోజులు యుద్ధం చేస్తే మాకు సరిగా ఫ్యూల్ కూడా లేదు, ఇంధనం కూడా లేదు.
అవును. లేదు, అది డాక్యుమెంట్లు కూడా బయటకు వచ్చేయాలండి. సివిలియన్స్ దగ్గర నుంచి ఏదైనా డీజిల్ పెట్రోల్ ఉంటే తెచ్చేసేయండి అని చెప్పేసి వాళ్ళు అఫీషియల్గానే అక్కడ ఉన్నటువంటి పోలీసులకి ఐజీలకి లెటర్ కూడా రాశారు. లెటర్ కూడా బయటకు వచ్చాయి.